ఆ వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి జగన్మోహన్ రెడ్డికి అలాగే Sajjala Ramakrishna Reddy కి భారీ జలక్కిచ్చారని, ఆ ఎంపీ టికెట్ నాకొద్దు మహాప్రభో, నా అసెంబ్లీ టికెట్ మాత్రమే నాకు ఇవ్వండి, ఆ ఎంపీ స్థానంలో నేను పోటీ చేయలేను, చేసినా గెలవలేను, కాబట్టి నాకు ఎంపీ టికెట్ వద్దు మహాప్రభో, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వండి చాలు అంటూ ఆ వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి అలాగే Sajjala Ramakrishna Reddy ముందు తన గోడును వెళ్ళబుచ్చుకున్నారు అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఆ ఎంపీ అభ్యర్థి ఎవరు, ఎందుకు అతనికి వైఎస్ఆర్సీపీ టికెట్ ఇచ్చినప్పటికీ అతను పోటీ చేసేందుకు సిద్ధంగా లేరు అనే విషయాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు మనతో ఉన్నారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
ఆ వైసీపీ ఎంపీ అభ్యర్థి ఎంపీ సీట్ నాకొద్దు మహాప్రభో, నా ఎమ్మెల్యే స్థానాన్ని నాకు ఇవ్వండి అంటూ జగన్మోహన్ రెడ్డికి అలాగే Sajjala Ramakrishna Reddy కి భారీ జలక్కిచ్చారని, మీరు ఎంపీ అభ్యర్థిగా నన్ను ప్రకటించినప్పటికీ నేను పోటీ చేయలేను, చేసినా గెలవలేను, కాబట్టి ఎంపీగా పోటీ చేసే యోచనలో నేను లేను, నాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వండి అంటూ జగన్మోహన్ రెడ్డికి తన గోడును వెళ్ళబుచ్చుకున్నట్లుగా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉంది. ఇంతకీ ఆ ఎంపీ అభ్యర్థి ఎవరు, ఎందుకు ఆయన ఎంపీగా పోటీ చేయాలనుకోవడం లేదు, ఎంపీగా అవకాశం ఇచ్చినా ఎమ్మెల్యేగానే ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు అంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి పార్టీలో నుంచి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోవటానికే ట్రై చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అది గెలిచేటట్టు లేదు. ఎందుకంటే పెట్టిన ఖర్చులు వేస్ట్. అది కూడా కాకుండా ఎమ్మెల్యేగా, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నాళ్ళు కూడా పార్టీలో నుంచి మారిపోయారు. ఆఖరికి నిన్నగా మొన్న పెట్టిన షర్మిల పార్టీకి కాంగ్రెస్లోకి కూడా వెళ్ళిపోయారు. ఇంకా తెలుగుదేశం బీజేపీలోకి వెళ్ళటము, జనసేనకి వెళ్ళటము అంటే అది ఎప్పటి నుంచో ఉన్నాయి కాబట్టి నన్నా అనుకోవటానికి ఉంటుంది. షర్మిల ఇప్పుడు వచ్చింది, దానికి ఓట్ బ్యాంక్ ఉంటుందా లేదా కూడా తెలియదు. స్పష్టమైన ఓట్ బ్యాంక్ కూడా ఇంకా లేదు దానికి. అలాంటి పార్టీలేకైనా వెళ్ళిపోతాం కానీ జగన్మోహన్ రెడ్డితో ఉండము అనేటట్టు తయారయ్యారంటేనే తెలుస్తుంది కదా ఎంత అభద్రతా భావంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. రేపొద్దున ఇది గెలుస్తుందా, ఒక్కొక్కళ్ళకి కూడా అది కూడా ఉండే వాళ్ళను కూడా భయభ్రాంతులకు గురి చేయడానికి ఒక రీజన్ కూడా ఉంది. ఆయన వంద కోట్లకు తక్కువ లేకుండా ఆయనకి డబ్బులు ఇవ్వాలి. రేపు ఏ ఒక ఎంపీగా ఉన్న అతను ఏడు నియోజకవర్గాలకి ఖర్చు పెట్టాలి. ఇవన్నీ ఉన్నప్పుడు ఎవరైనా కూడా ఇంతంత ఖర్చు పెట్టుకోవటానికి, ఓడిపోయేదానికి ఖర్చు పెట్టుకోవటానికి ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు భయపడుతూనే ఉన్నారు. ఎప్పుడు ఇది గెలిచే పార్టీ.
అంటే ఒక ఎంపీ స్థానానికి జగన్మోహన్ రెడ్డికి అంటే వంద కోట్ల రూపాయలు ముందు ఆయనకి డిపాజిట్ చేయాలంటారా?
ఖచ్చితంగా ఆయన వంద కోట్లు డిపాజిట్ అడుగుతున్నాడు. ఆ డిపాజిట్ చేసి ఏడు నియోజకవర్గాలకి ఖర్చు పెట్టుకోవాలనేది ఆయన శాసనం.
అంటే ఈయనకి వంద కోట్లు డిపాజిట్ చేయడమే కాకుండా మళ్ళీ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకి ఆ ఎంపీ క్యాండిడేటే ఖర్చు పెట్టుకునేలాగా డీల్.
ఖర్చు పెట్టాలి,
ఓకే,
ఖర్చు పెట్టాలనేది ఆయన ఇది. సో గెలవని దానికి ఎందుకు ఖర్చు పెట్టాలి? సో మనం ఇక్కడ ఉండి గెలిచేది లేదు, ఏమీ లేదు. మనం వేరే పార్టీలు అంటే అవకాశం దొరికిన వాళ్ళందరూ వేరే పార్టీలకు వెళ్ళిపోయారు. అవకాశం అంటే అక్కడ వాళ్ళకు సీట్ ఎక్స్పెక్ట్ చేశారు, వచ్చిన వాళ్ళందరూ ఎమ్మెల్యేలు వెళ్ళిన వాళ్ళకందరికీ సీట్లు వచ్చాయి, వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇంకా వేరే ఆప్షన్ లేకుండా ఇక్కడే ఉన్న వాళ్ళకి, సో ఆయన చెప్పిన చోటే పోటీ చేయాలంటే అది ఆయన చెప్పినదే చేయాలి అంటే ఇప్పుడు వాళ్ళకి ఎమ్మెల్యేగా చాలు, మాకు దగ్గర ఉన్న బడ్జెట్కి మేము ఒక ఎమ్మెల్యేగా చేసుకోగలుగుతాం కానీ ఎంపీకి మేము అంత ఖర్చు పెట్టుకోలేము అని అన్నారంటే అది కుదరట్లా. నేను నీకు ఎంపీ సీటే ఇస్తాను, నువ్వు అదే పోటీ చేయి అని ఒక అంటే వాళ్ళ కెపాసిటీకి మించి వాళ్ళ మీద బరువు పెట్టడానికి చూస్తున్నాడు అనమాట. అంటే అంటే ఇక్కడంతా తెలుస్తుంది కదా, ఆఖరికి ఎమ్మెల్యేలు కూడా నలిపేస్తున్నాడు కమిషన్లకి. ఇప్పుడు వాళ్ళ దగ్గర వసూళ్ళకి అంటే అయిపోయింది. గవర్నమెంట్ పరంగా అన్ని ఆస్తుల దుకాణాలు అన్నీ తాకట్లు పెట్టాడు, సెక్రటరేట్తో సహా తాకట్టు పెట్టి అన్నీ కా క్లియర్ చేసుకొని కూర్చున్నాడు. ఇప్పుడు ఆఖరికి వాళ్ళ క్యాండిడేట్ల మీద పడ్డారనమాట. వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజటమే కానివ్వండి, వాళ్ళు మీకు ఈ సీటు మీరు కంపల్సరీ మీరు పోటీ చేయాల్సిందే అని ఖచ్చితమైన వాళ్ళకు ఒక రూల్స్ పెట్టడం, నేను చెప్పిన చోటే పోటీ చేయాలని ఒక డిమాండ్ చేస్తున్నాడు. దానికి అందరూ కూడా భయపడుతున్నారు. పోటీ చేస్తే గెలుస్తామో గెలవనేది ఒక అపనమ్మకంలోనే ఉన్నారు.
లత గారు, ఇంతకీ ఆ ఎంపీ అభ్యర్థి ఎవరు అంటే ఏం చెప్తారు?
కిలారి రోసయ్య గారని ఆయన్ని అభ్యర్థిగా తీసుకుందామని ఆయన అనుకోవటం, ఆయన్ని డబ్బులు పెట్టమని అడగటం. కానీ ఆయనకి ఏంటంటే గతంలో కూడా ఎప్పుడు కూడా కరప్షన్లో బాగా ఆరితేరి ఉండటమే కానివ్వండి, ఆయన మీద చాలా రకమైన స్కాముల్లో ఆయన ఇరుక్కొని
అంటే అవినీతి ఆరోపణలు ఉన్నాయంటారు.
అవినీతి ఆరోపణలు ఉండటమే కానివ్వండి, ఇవన్నీ ఉండటంతోనే ఆయనకి సీట్ ఇచ్చినా కూడా గెలవము, ఎందుకంటే ఆయనకి తెలుస్తుంది మన మీద ఉన్న ఒపీనియన్ ఏంటి ప్రజల్లో అనేది ఆయనకు ఒక అవగాహన ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి అది ఆస్కారమే లేదు కాబట్టి, గెలిచే ఆస్కారం ఆయనకి లేదు కాబట్టి ఆయన వద్దనుకున్నాడు.
ఓకే, అంటే కిలారి రోశయ్య గారు ఆల్రెడీ ఆ స్థానంలో ఆయన సర్వే చేయించుకున్నారని, ఆయనకి సర్వే వ్యతిరేకంగా రావడంతోనే ఆయన అసలు నేను ఎంపీ అభ్యర్థిగా నేను బరిలో దిగలేను, మీకు దండం పెడతాను, నాకు ఎమ్మెల్యే క్యాండిడేట్గానే అవకాశం ఇవ్వండి అంటూ జగన్మోహన్ రెడ్డి గారితో తన గోడును వెళ్ళబోసుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. మరి నిజంగా ఆయన సర్వే చేయించుంటారా?
ఖచ్చితంగా ఆయన సర్వే చేయించుకున్న దానిలో ఆయనకి, ఎందుకంటే ఆయన మీద ఉన్న అభియోగాలే కానివ్వండి, దానికోసం ఖచ్చితంగా ఆయనకి రాదనేది ఆయనకు ఒక కాన్ఫిడెంట్ కూడా ఉంది. ఎందుకంటే ఆయన చేసుకున్న సర్వేలోనే ఆయనకి తెలిసింది. సరే, దానికన్నా కూడా ఆయన అడగటం కన్నా ముందు, ఆయనకి ఇవ్వటం కన్నా ముందు ఒకసారి ఒక ఆలోచన అంబటి రాయుడు గారికి క్రికెటర్ అతనికి ఇవ్వాలి అనే ఆప్షన్.
ఇదైతే జగన్మోహన్ రెడ్డి ఆలోచించాడు. కాకపోతే ఈయన అడిగినంత డబ్బులు ఇచ్చుకోలేక, అంతంత ఖర్చులు పెట్టలేక, సో ఆయన ఎందుకు మనకెందుకు ఇప్పుడు గెలిచే టైం కూడా కాదు, ఇది ఓడిపోయే టైంలో మనకెందుకు ఈ సీట్ అని ఆయనే వెనక్కి అడుగు వేయటంతో సరే అంబ ఎవరు మనకు లేరు, ఇంకా అక్కడ క్యాండిడేట్ పెట్టే పరిస్థితి లేక ఎవరున్నారని చూసుకొని ఈయన నిలబడమని చెప్పి వాళ్ళు గట్టిగా ఇచ్చేస్తుంటే ఈయన నాకు వద్దు, నాకు అసలు అవసరం లేదు అని చెప్పి ఆయన కూడా డ్రాప్ అయిపోవటం జరుగుతూ ఉంది. ఎవరైనా కూడా గెలిచేసేదా ఈ కొత్త ఆచారం కూడా. అంటే షర్మిలా పార్టీకైనా వెళ్ళటానికి రెడీ ఉన్నారు, కానీ ఈ వైఎస్ఆర్సీపీలో మటుకు వాళ్ళు ఏది ఎంపీ ఇచ్చినా ఎమ్మెల్యే సీట్ ఇచ్చినా తీసుకోవటానికి కూడా భయపడుతున్నారు. ఎందుకంటే ఆయనకి తగిన మూల్యం చెల్లించాలి, మళ్ళీ ఖర్చు పెట్టుకోవాలి, గెలుస్తామో గెలవమో తెలియదు. ఇన్ని ఒడిదుడుకుల మధ్య అది తీసుకోవాల్సిన అవసరం మనకి ఎందుకు, దీనిలో పోటీ చేయాల్సిన అవసరం ఎందుకు అనే దీంతో ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపెట్టట్లేదు.
ఓకే, అంటే గుంటూరు స్థానం ఎంపీ స్థానం నుంచి వరుసగా టీడీపీకి సంబంధించినటువంటి గల్లా జయదేవ్ గారే రెండుసార్లు రెండు దఫాలుగా గెలుస్తూ వస్తున్న నేపథ్యంలో ఈసారి కూడా గుంటూరు ఎంపీ స్థానం టీడీపీదే అని కిలారి రోసి భావించుంటారా? అందుకే ఆయన పోటీ చేయడానికి భయపడుతున్నారా అంటే ఏం చెప్తారు?
గల్లా జయదేవ్ గారు టూ టైమ్స్ కూడా ఆయన చేయటం జరిగింది. సో ఇప్పుడు రాజకీయాల నుంచి తప్పుకోవటం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పోటీ చేసినా కూడా ఖచ్చితంగా తెలుగుదేశం గెలుస్తుంది. కానీ గల్లా జయదేవ్ గారు కూడా ఎప్పుడూ కూడా తెలుగుదేశంకు మద్దతు ఇస్తామని చెప్పి ఆయన ఓపెన్గా బహిర్గతంగా కూడా చెప్పడం జరిగింది. ఈరోజు కూడా ఇప్పుడు కూడా గుంటూరులో ఆయన మద్దతు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఆయనకు
పెమ్మసాని చంద్రశేఖరరావు గారు గెలిచే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఎవరైతే తెలుగుదేశం క్యా